నవరాత్రులలో పదవ రోజు మహంకాళి అవతారంలో మనకు మహిషాసురమర్దిని అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆదిశక్తి అపర కాళికగా మారి మహిషాసుర సంహారం చేసిన రోజు ఈ రోజు. ముక్కోటి దేవతలు రక్తాక్షుడు, రక్తబీజుడు అనే రాక్షసుల ఆగడాలు భరించలేక అమ్మను శరణు కోరితే శక్తి కాదు యుక్తిని కూడా కలిపి రాక్షసులను మట్టుబెట్టింది అమ్మ. రక్తాక్ష రక్తబీజులకు శివుడు మరణం లేకుండా వరమిస్తే చెలరేగిపోయిన రాక్షసులు ప్రజలను మునులను ముప్పుతిప్పలు పెట్టి కష్టాలు పాలు చేస్తుంటే అమ్మ మహిషాసురమర్దనిగా మారి కాళీ కరాళి అనే దేవిలను నాలుకలు చాపి ఆ రాక్షసుల రక్తపు బొట్టును కింద పడనివ్వకుండా సంహారం చేసింది ఒకే వ్రేటుతో. కారణం, కింద పడిన ప్రతి రక్తపు చుక్కలోంచి ఒక రాక్షసుడు పుట్టుకు వస్తున్నాడని. అటువంటి తెలివితో అమ్మ రక్తం కింద పడనివ్వకుండా తల ఖండించింది. ఆ దృశ్యం చూడడానికి అందరికీ ఒళ్ళు జలజరించేలా జుగుప్స, భీభత్సం, రౌద్రం కలగలిపిన ఆ మూర్తిని చూడడానికి త్రిమూర్తులకు కూడా ధైర్యం సరిపోలేదుట. అందుకే అమ్మని జయ జయధ్వానాలతో శాంతింపచేయాలి అని శివుడు పసిపాపగా మారి తిరిగి అమ్మలో మాతృత్వపు రూపును రప్పించి శాంతపరిచాడుట. అటువంటి రుద్రమూర్తికి ఒక్క నమస్కారం ఏం సరిపోతుంది? శతకోటి వందనాలు అర్పించాలి. సత్వరజస్తమో గుణాలలో సత్వగుణంతో సరస్వతి ఆరాధన, రజోగుణం ప్రధానంగా మహాలక్ష్మి ఆరాధన, తమోగుణం శ్రీ మహాకాళిగా ఆవిర్భవించే నవరాత్రులలో అమ్మవారు మృగాధిపతి అయిన సింహరూపిణిగా తమోశక్తిని అంతం చేసే విధానం మాత్రం చాలా భయానకమైనది. ఏనుగు ఎంత మదించిన మత్తగజమైనా సింహం వెనక నుంచి దాడి చేసి ఏనుగు కుంభస్థలాన్ని చీల్చి ఆ మాంసాన్ని ఆరగించినట్లు అమ్మవారు ఎంతటి రాక్షసులనైనా సింహంలాగా వేటాడి వేటాడి ప్రాణాలు తీస్తుందని కాళికా అవతారం రుజువు చేస్తుంది. జయహో కాళికే కేళికే. అయి భో శతముఖ ఖండిత కుండలి తుండిత ముండ గజాధిపతే రిభుగజ గండ విదారణ ఖండ పరాక్రమ సౌండ మృగాధిపతే నిజభుజ దండ నిపాతిత చండ నిపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
నవరాత్రులలో పదవ రోజు మహంకాళి అవతారంలో మనకు మహిషాసురమర్దిని అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆదిశక్తి అపర కాళికగా మారి మహిషాసుర సంహారం చేసిన రోజు ఈ రోజు. ముక్కోటి దేవతలు రక్తాక్షుడు, రక్తబీజుడు అనే రాక్షసుల ఆగడాలు భరించలేక అమ్మను శరణు కోరితే శక్తి కాదు యుక్తిని కూడా కలిపి రాక్షసులను మట్టుబెట్టింది అమ్మ. రక్తాక్ష రక్తబీజులకు శివుడు మరణం లేకుండా వరమిస్తే చెలరేగిపోయిన రాక్షసులు ప్రజలను మునులను ముప్పుతిప్పలు పెట్టి కష్టాలు పాలు చేస్తుంటే అమ్మ మహిషాసురమర్దనిగా మారి కాళీ కరాళి అనే దేవిలను నాలుకలు చాపి ఆ రాక్షసుల రక్తపు బొట్టును కింద పడనివ్వకుండా సంహారం చేసింది ఒకే వ్రేటుతో. కారణం, కింద పడిన ప్రతి రక్తపు చుక్కలోంచి ఒక రాక్షసుడు పుట్టుకు వస్తున్నాడని. అటువంటి తెలివితో అమ్మ రక్తం కింద పడనివ్వకుండా తల ఖండించింది. ఆ దృశ్యం చూడడానికి అందరికీ ఒళ్ళు జలజరించేలా జుగుప్స, భీభత్సం, రౌద్రం కలగలిపిన ఆ మూర్తిని చూడడానికి త్రిమూర్తులకు కూడా ధైర్యం సరిపోలేదుట. అందుకే అమ్మని జయ జయధ్వానాలతో శాంతింపచేయాలి అని శివుడు పసిపాపగా మారి తిరిగి అమ్మలో మాతృత్వపు రూపును రప్పించి శాంతపరిచాడుట. అటువంటి రుద్రమూర్తికి ఒక్క నమస్కారం ఏం సరిపోతుంది? శతకోటి వందనాలు అర్పించాలి. సత్వ రజ తమో గుణాలలో సత్వగుణంతో సరస్వతి ఆరాధన, రజోగుణం ప్రధానంగా మహాలక్ష్మి ఆరాధన, తమోగుణం శ్రీ మహాకాళిగా ఆవిర్భవించే నవరాత్రులలో అమ్మవారు మృగాధిపతి అయిన సింహరూపిణిగా తమోశక్తిని అంతం చేసే విధానం మాత్రం చాలా భయానకమైనది. ఏనుగు ఎంత మదించిన మత్తగజమైనా సింహం వెనక నుంచి దాడి చేసి ఏనుగు కుంభస్థలాన్ని చీల్చి ఆ మాంసాన్ని ఆరగించినట్లు అమ్మవారు ఎంతటి రాక్షసులనైనా సింహంలాగా వేటాడి వేటాడి ప్రాణాలు తీస్తుందని కాళికా అవతారం రుజువు చేస్తుంది. జయహో కాళికే కేళికే. అయి భో శతముఖ ఖండిత కుండలి తుండిత ముండ గజాధిపతే రిపుగజ గండ విదారణ ఖండ పరాక్రమ సౌండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత చండ నిపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.